అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గొర్తి వాణి శ్రీనివాస్ గారు రచించిన పరిష్కారం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఆ ఇల్లు అత్తగారి రాకతో రణరంగంగా మారింది. చిన్నగా మొదలైన సాధింపుల ఉద్యమం క్రమంగా మొహం మీదే కడిగేసేంత తీవ్ర దుమారం రేపింది. ఏమాత్రం మొహమాటం లేకుండా మనసులో ఉన్నది పైకి అనేస్తున్న అత్త అనసూయ వాలకానికి విస్తుపోయాడు మోహన్. అనసూయ భర్త పోయి పదేళ్ళయింది. అతనుండగా అతనితో ఏమాత్రం సంతోషం లేదని వాపోయేది. తను తమలపాకుతో రాస్తే అతను తలుపు చెక్కతో జవాబు చెప్పేవాడు. అంత సరసత ఏమాత్రం తెలియని ముక్కోపి, తాగుడు ఆభరణం, వాగుడు అలంకారం. అలాంటి మనిషితో పడి పడి విసిగిన అనసూయకు మనసు కరుడుగట్టిన కంచుకాగడాగా మారింది. అనసూయకి ఒక్కతే కూతురు కావడంతో గారాబంగా పెంచుకొచ్చింది. హైదరాబాదులోనే మంచి కుర్రాడికిచ్చి పెళ్లి చేసింది. ఇంట్లో కూతురు లేక భర్త లేక ఒంటరిదైపోయింది అనసూయ. ఒక్కసారిగా అంత ప్రశాంతతని తట్టుకోలేకపోయింది. నాలుగు రోజులకొకసారి కూతుర్ని చూసి వస్తూ ఉండేది. మానసికి ఇద్దరు పిల్లలు పుట్టారు. వియ్యపురాళ్ళిద్దరూ కలిసి పురుళ్ళు పోశారు. చాలా కాలం సజావుగానే సాగింది. కొన్నాళ్లకి, మానస, నేనొక్కదాన్నే ఉండలేనే, నాకు మీ ఇంటి దగ్గరే ఓ ఇల్లు చూడు, నిన్ను పిల్లల్ని చూసుకుంటూ ఉంటాను అంది అనసూయ. సరేనమ్మా, నువ్వు మాకు దగ్గరలో ఉంటే ఏ బెంగా ఉండదు అంది మానస. మోహనే మంచి ఇల్లు అద్దెకి చూసి సామాన్లతో సహా అత్తగారిని తెచ్చి ఆ ఇంట్లో ఉంచాడు. రోజు సాయంత్రం కూతురు వచ్చే వేళకి వెళ్ళి అక్కడే తిండి తిప్పలు కానిచ్చి రాత్రికి తన ఇంటికి చేరుకుంటుంది. చాలా రోజులు మామూలుగానే గడిచాయి. మానస అత్తగారితో అంత కలివిడిగా మాట్లాడడం, మంచి చీరలు కొనడం, ఆవిడవి కట్టుకొని భర్త పక్కన కూర్చోవడం, ఇద్దరి అన్యోన్యత చూసిన అనసూయలో ఒక విధమైన ఉక్రోషం బయలుదేరింది. కానీ బయటపడకుండా జాగ్రత్త పడింది. ఏమే, మీ అత్తగారికి ఈ వయసులో అంతసేటు సరసం అవసరమా? ఎప్పుడూ మొగు నానుకొని కూర్చుంటుంది. ఇద్దరు ఏకైకలు పకపకలు, కానీ భలే అన్యోన్యతే వాళ్ళది అంది. అవునమ్మా, ఆదర్శ దంపతులు వాళ్ళు అంది మానస. నిజమేనే, దంపతులంటే వాళ్లే, మీరిద్దరూ కూడా అలా ఉండాలి అని చెప్పింది. తల్లి తన మంచి గురించి ఆలోచిస్తుందని సంతోషించింది మానస. ఓ రోజు మానస ఆఫీసు నుంచి ఇంటికొచ్చింది. రోజు వచ్చే తల్లి ఆ రోజు రాలేదు. మానస ఫోన్ చేసింది. అమ్మా రాలేదే, ఒంట్లో బాలేదా అంది. ఒంట్లో బాగుంది, మనసే బాలేదు అంది అనసూయ. అదేంటమ్మా అలా అన్నావు, అసలేమైంది? మీ ఇంట్లో విషయాలు నాకెందుకులేమ్మా, ఇక మీదటి మీ ఇంటికి నేను రాను, నువ్వే వచ్చి వెళుతూ ఉండు అంది.
నువ్వు అలా బాధపడ్డం నేను చూడలేను. అసలు ఏమైందో చెప్పమ్మా అంది. నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నిన్న నువ్వు అటెళ్ళగానే మీ అత్తామామ కూర్చొని నీ గురించే మాట్లాడుకున్నారు. నువ్వంటే వాళ్ళకి గొప్ప అలుసుగా ఉంది. నిన్ను చులకనగా చేసి మాట్లాడడం నేను వినలేకపోయాను. కడుపున పుట్టిన పిల్లవి, నా తీపి నాది, జాగ్రత్తగా ఉండు అంది. అమ్మా, నువ్వు రావడం మానేస్తే నా మీదొట్టే. నువ్వు అసలు నా దగ్గరే ఉండాలి. వాళ్ళ మాటలు పట్టించుకోకు, నేను చూసుకుంటాను అంది మానస. ఆ రోజు నుంచి అనసూయ రాకపోకలు మొదలయ్యాయి. కానీ అత్తామామలు కలిసి కూర్చుని మాట్లాడుకునేటప్పుడు తన గురించేనేమో అని మానస ఆలోచించసాగింది. మానసకి అమెరికన్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్, రాత్రి షిఫ్టు. ఏడు గంటలకు కూర్చుంటే తెల్లారి ఆరు గంటలకి పూర్తవుతుంది. వర్క్ పూర్తి కాగానే మొహం కడుక్కొని కాఫీ తాగి పడుకుంటుంది మానస. అత్తగారు వంట పని చూస్తుంది. అనసూయ మిగతా పనులు చూసుకుంటుంది. కాలం గడుస్తుంటే అనసూయలో అసహనం పెరిగింది. అల్లుడు జాబ్కి పొద్దున్నే వెళ్ళిపోతాడు. కూతురు పగలంతా పడుకొనే ఉంటుంది. రాత్రిపూట తన గదిలో తలుపేసుకొని ఉద్యోగంలో ఉంటుంది. తనెవరితో మాట్లాడాలి? ముసలి భార్యాభర్తలిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే కొత్త కొత్త ఉడికిపోయేది. ఉన్నట్టుండి ప్లేట్లు ఎగిరిపడ్డం, గ్లాసులు దొర్లిపోవడం, అరుపులు వినబడ్డంతో మానస బయటికొచ్చి, ఏంటమ్మా పడుకోనివ్వవు, పనులు కాస్త మెల్లగా చేయొచ్చుగా అంది. అవునమ్మా, నీ ఇంట్లో నోరు మూసుకొని అడ్డమైన వాళ్ళకి గాడిద చాకరీ చేస్తూ ఉంటా. కొంతమంది తీరిగ్గా కూర్చొని కులుకుతూ ఉంటారు అంది అనసూయ మూతి వంకర్లు తిప్పుతూ. ఆ మాటలు భర్త అత్తమామలు విన్నారని తెలిసి మానస ప్రాణం చచ్చిపోయింది. తల్లిని గదిలోకి పిలిచింది. ఏంటమ్మా ఆ మాటలు? వాళ్ళెంత బాధపడతారో ఆలోచించవా? ఏదనిపిస్తే అది అనేస్తావా? నా పెళ్ళికి మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో మర్చిపోయావా? నాన్న బాగా తాగి షుగర్ పెరిగి హాస్పిటల్ పాలయ్యారు. అప్పుడే ఆయనకి క్యాన్సర్ ఉందని తెలిసింది. అటువంటి పరిస్థితుల్లో నా పెళ్ళి ఎలా అవుతుందా అని నువ్వెంతగా ఏడ్చావో గుర్తులేదా? మోహన్ నా విషయాలన్నీ తెలుసుకొని నీ కుటుంబాన్ని నేను ఆదుకుంటానని ముందుకొచ్చారు. ఆదర్శంగా కానీ కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆ మాత్రం కృతజ్ఞత లేకుండా వాళ్ళమ్మా నాన్నల్ని నువ్వన్నీ మాట్లాడడం నాకు నచ్చలేదు. గట్టిగా తల్లిని మందలించింది మానస. అనమ్మా అను, నా చేత నీ ఇంటిల్లిపాది చాకిరీ చేయించుకొని నన్నే అనండి, పడ్డానికి పాపిష్టిదాన్ని నేనున్నానుగా అంటూ ఏడుపులు రాగాలు మొదలుపెట్టింది. అందరం కలిసున్నప్పుడు పనులు పంచుకోవాలి కదమ్మా, ఇందులో ఎక్కువ తక్కువలేమున్నాయి అంది మానస తల్లికి నచ్చజెప్పే ధోరణిలో.
అలా కాదు గాని మీ అత్తామామల్ని మీ మరిది దగ్గరికి పంపేయ్. వాళ్ళు నీ ఒక్కదాని దగ్గరే ఎందుకు ఉండాలి? వాళ్ళకింకా పిల్లలున్నారుగా, వెళ్ళమని చెప్పు. కొన్నాళ్ళు ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాత్రికే మోహన్కి కూడా చెప్పు, నీ సొమ్ము గట్టిపరుచుకో. తల్లి మాటలకి తల పట్టుకుంది. రాత్రంతా ఆలోచించి తెల్లవారి ఒక నిర్ణయానికి వచ్చింది. అమ్మా, నేను పిల్లల్ని తీసుకొని నీ ఇంటికి వచ్చేస్తాను, పద ఇద్దరం వెళదాం. నీకు నా అత్తమామలతోనేగా సమస్య, మనమే వెళ్ళిపోదాం పద అంటూ తనవి పిల్లలవి బట్టలు సర్దుకొని తల్లింటికొచ్చేసింది మానస. మోహన్ తల్లిదండ్రులు మానస నిర్ణయానికి షాక్ తిన్నారు. తమ వల్లే ఈ పరిస్థితి వచ్చిందని కుమిలిపోయారు. అనసూయ కూతుర్ని పిల్లల్ని అత్తగారింటి నుంచి దిగ్విజయంగా తనింటికి తెచ్చానని మురిసిపోయింది. చెట్టుకి కాయభారమా? ఎక్కడుంటే ఏంటి, అక్కడ చాకరీ కన్నా ఇక్కడుండడమే హాయి అని ఇరుగు పొరుగు వాళ్లతో చెప్పింది. విన్నవాళ్ళు ముక్కు మీద వేలేసుకున్నారు. ఏమీ అనలేక ఊరుకున్నారు. నెల గిర్రును తిరిగొచ్చింది. హౌస్ ఓనర్ అద్దె కట్టమని ఫోన్ చేశాడు. ఇంకా అద్దె కట్టలేదా? ఓనర్ ఫోన్ చేశాడు, త్వరగా కట్టే అంది మానస్తో. నేనెందుకు కడతాను? ఇన్నాళ్ళు నీ ఇంటి అద్దె మీ అల్లుడుగారే కట్టారు, అదంతా ఆయనకే తెలుసు, ఆయన్నే అడుగు అంది మానస. ఏదో విధంగా డబ్బులు సర్దుబాటు చేసి ఆ నెల ఇంటద్దె కట్టేసింది అనసూయ. అమ్మాయి, సరుకులు నిండుకున్నాయే, డబ్బులు ఇవ్వు కొనుక్కొస్తా అంది. నా జీతం డబ్బులు నా బండి, ల్యాప్టాప్ ఈఎంఐలకే సరిపోతుంది. ఇంట్లో ఏం కావాలన్నా మీ అల్లుడే తెచ్చేవారు, నాకేం తెలీదు అంది. అనసూయ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఏదో విధంగా ఆ నెల సరుకులు తెచ్చి మేనేజ్ చేసింది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు పని తప్ప విశ్రాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే లేచి వంట చేసి పిల్లలకి బాక్సులు కట్టి వాళ్ళకి తినిపించి బడికి పంపించడం, గిన్నెలు బట్టల పనులు కానిచ్చి వంట చేసి తిని నడుం వాల్చేసరికి బండి నుంచి పిల్లలు తిరిగొచ్చి అమ్మమ్మ ఏమన్నా పెట్టవా అండం. ఇలా రోజు రోబోలా అయిపోయింది అనసూయ పరిస్థితి. కూతురు చూస్తే పగలు నిద్ర, రాత్రి ఉద్యోగం, ఏ పనికి ఆశ లేదు. పోనీ డబ్బులు ఇస్తుందా అంటే అది లేదు. ఈ గాడిద చాకిరీ నాకెందుకొచ్చింది భగవంతుడా అని తల పట్టుకుంది. రాత్రంతా బాగా ఆలోచించి తెల్లారి కూతుర్ని పిలిచి, అమ్మాయి, భర్తని వదిలి ఇక్కడ ఎన్నాళ్ళనుంటావు? పిల్లలు తండ్రి కోసం కలవరిస్తున్నారు. ఆడపిల్ల పుట్టింట్లో ఉండడం మంచిది కాదు. ఇప్పటికే ఇరుగు పొరుగు వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. మీ ఇంటికి పోదాం పదా అని తట్టాబుట్టా సర్దుకొని కూతుర్ని పిల్లల్ని తీసుకొని మానసింటికి వచ్చేసింది అనసూయ. భార్యా పిల్లల్ని చూసి మోహన్ సంతోషించాడు. అనసూయకి కూడా సంతోషం కలిగింది. ఎందుకంటే మానస అత్తామామలు అక్కడ లేనందుకు. వాళ్ళ చిన్న కొడుకింటికి వెళ్లారు. ఆడుతూ పాడుతూ పని చేసుకోవచ్చు అనుకుంది అనసూయ. కానీ కత్తిపోయి డోలు వచ్చే డామ్ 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 అన్నట్టు అల్లుడికి పిల్లలకి వండి పెట్టి వాళ్ళకి బాక్సులిచ్చి బయటికి పంపేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. నానా హైరానా పడిపోయింది. కూతురెప్పటిలా పగలు నిద్ర, రాత్రి ఆఫీస్ పనిలో ఉంటుంది. ప్రశాంతంగా కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టింది అనసూయ. ఈ ఇంట్లో మానస అత్తమామ ఉన్నప్పుడు తనకింత పని ఉండేది కాదు. వంటంతా ఆవిడే చేసేది. కూరలు తరగడం దగ్గర నుంచి అన్ని పనుల్లో భార్యకి చేదోడుగా ఉండేవాడు ఆ ముసలాయన. పిల్లలకి తినిపించడం, వాళ్ళకి బట్టలు తొడిగి షూస్ వేయడం కూడా చేసేవాడు. తనల్లా పై పని చూసుకునేది. దానికే నానా హైరానా పడి వాళ్ళని తిట్టి తన నోరు బయటపడేసుకుంది. నిజానికి మోహన్ తనని అన్ని విధాలా ఆదుకున్నాడు. ఆ విశ్వాసం లేకుండా వాళ్ళనన్ని మాటలని తప్పు చేశానని తెలుసుకుంది అనసూయ. తను గతంలో వాళ్ళనన్నవన్నీ ఆ ఇంట్లో ప్రతిధ్వనించాయి. ఛ, నేనింత కర్కశంగా ఎప్పుడు మారాను? కూతురి అత్తవారింట్లో నా పెత్తనం ఏంటి? ఎవరెక్కడుండాలో అక్కడుండాలి అనుకుని సిగ్గుపడింది. అల్లుడు, నేను చాలా తప్పు చేశాను. నా స్థితిగతులు తెలిసి కూడా నువ్వు మమ్మల్ని ఆదరణగా చూశావు. ఏమీ లేని విస్తరాకు ఎగిరి పడుతుందని నా అర్హతని మర్చిపోయి ప్రవర్తించినందుకు నన్ను క్షమించు. నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అంద అనసూయ. అలా అనకండి అత్తయ్య, మానసికి మా వాళ్ళెంతో మీరు నాకంతే. ఇద్దరం ఉద్యోగస్తులం. మా ఇద్దరికీ మీరు మా అమ్మ అండగా ఉంటేనే మాకు ధైర్యం. మీరిక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు అన్నాడు మోహన్. మోహన్ తల్లిదండ్రులు అప్పుడే ఊరు నుంచి వచ్చారు. వాళ్ళని కుశలాలు అడిగి మంచినీళ్ళిచ్చి కాఫీ పట్టుకొచ్చింది అనసూయ. ఈరోజు వంట ఏం చేయమంటారు వదిన గారు? మీరు స్నానాలు చేసి రండి, క్షణంలో చేసేస్తా అంద అనసూయ. ఆమెలో వచ్చిన మార్పు చూసి ఆనందించారా దంపతులు.
మీకెందుకు శ్రమ వదిన గారు, ఎన్నాళ్ళు మీరెంతో కష్టపడి చేశారు. ఈ రోజు నుంచి నేను చేస్తానులేండి అంది మానస అత్తగారు. వాళ్ళలా మాట్లాడుకుంటుంటే మోహన్ మానసని తీసుకొచ్చి ఆ అద్భుత దృశ్యాన్ని చూపించాడు. మానస కళ్ళు సంతోషంతో మెరిశాయి. ఎవరికి వారు మారాలి తప్ప ఎదుటివాళ్ళు ఎంత చెప్పినా మార్పు రాదు. నోటితో చెప్పడం కంటే మార్పు వచ్చేలా చేయడం మంచిదని చెప్పి మోహన్ తనని పుట్టింటికి పంపించిన సంగతి గుర్తొచ్చి భర్తకి కళ్ళతోనే కృతజ్ఞతలు చెప్పింది మానస. నేటి తరంలో భార్యాభర్తల తల్లిదండ్రులు ఒకరితో ఒకరు సర్దుకుపోతేనే పిల్లలు సుఖంగా ఉద్యోగాలు చేసుకుంటూ అటు వాళ్ళని ఇటు వీళ్ళని సమానంగా చూసుకోగలుగుతారని చెప్పిన భర్త ముందు చూపుకి సంతోషించింది మానస. ఇదండి ఈరోజు కథ. కథ పేరు పరిష్కారం. రచించిన వారు గొర్తి వాణి శ్రీనివాస్ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.